మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్, ఆంధ్ర మరియు తెలంగాణ.
నమస్తే, welcome to Manam TV. ప్రస్తుత రాజకీయాల గురించి మనతో మాట్లాడడానికి డివి శ్రీనివాస్ గారు మనతో ఉన్నారు. నమస్కారం సార్.
నమస్తే
సార్. హైదరాబాద్లో హైడ్రా వేటు అనడంలో ఎటువంటి సంకేతం లేదు సార్. ఒకప్పుడు అంటే రీసెంట్గా లోటస్ పాండ్లో జగన్ గారి ఇల్లు ఏదైతే ఉందో ఇప్పుడు అది, ఇప్పుడు మన నాగార్జున గారిది అన్కన్వెన్షనల్ ఏదైతే ఉందో అది కూడా కూల్చడం అయితే జరుగుతుంది. దాని గురించి మీరు ఏం మాట్లాడతారు సార్?
ఇది ఒక కూల్చివేతగా చూడకూడదు. కూల్చివేతల కోణంలో చూస్తున్నారు తప్ప ఆక్రమణల కోణంలో ఎందుకని చూడటం లేదు. ఇది హైడ్రా మీద బురద జల్లడం కాదు. వీళ్ళు నిబంధనలు ఉల్లంఘించి చెరువులు ఆక్రమించి బఫర్ జోన్లో, ఎఫ్టిఎల్లో పెద్ద ఎత్తున నిర్మాణాలు హైదరాబాద్ మొత్తం మనం చూసిన నేపథ్యంలో జీహెచ్ఎంసీలో మీరు గనక తీసుకున్నట్లయితే ఈ రిమోట్ సెన్సింగ్ అథారిటీ ఆ రిపోర్ట్ చూస్తే, నేషనల్ రిమోట్ సెన్సింగ్ అథారిటీ, మనం 40 ఏళ్లలో 61% ఏరియా కబ్జా చేశారు. గత 40 ఏళ్లలో హైదరాబాద్లో 61% మరి ఈ సరస్సులు, చెరువులు వీటన్నిటినీ ఆక్రమించారంటే ఎంత ఆందోళన చెందాల్సిన అవసరం ఉంది.
అవును సార్.
ఇవాళ ఇక్కడ జలవనరులు, ఇది హైదరాబాద్, ఈ భాగ్యనగరం, ఇది సరస్సుల నగరం, ఏది సిటీ ఆఫ్ లేక్స్ అన్నమాట. హుస్సేన్ సాగర్, ఉస్మాన్ సాగర్, హిమాయత్ సాగర్, దుర్గం చెరువు, ఇలా ఎక్కడ చూసినా కూడా మనం అన్ని చెరువులతో ఇంత పచ్చదనం నీకు హైదరాబాద్ ఇవాళ ఈ వాతావరణం కానీ, అందరూ హైదరాబాద్లోనే సెటిల్ అవ్వాలన్న ఈ వాంఛ కానీ, నీకు అన్ని రాష్ట్రాల నుంచి వచ్చి ఇక్కడ ఎందుకుంటున్నారు? ఇది ఒక కాస్మోపాలిటన్ సిటీగా ఎలా ఆవిర్భవించింది? కానీ హైదరాబాద్లో వర్షం పడితే బయటికి వెళ్ళే పరిస్థితి లేదు.
లేదు, అవును.
మ్యాన్ హోల్స్లో చనిపోతున్నారు, కార్లు కొట్టుకుపోతున్నాయి. డ్రైనేజ్ అనేది ఇవాళ ఈ నగరాన్ని పట్టి పీడిస్తున్న అతి ప్రధాన సమస్య. ఇప్పటిది కాదు, గత 20 ఏళ్లుగా నరకం చూస్తోంది భాగ్యనగరం ప్రజ. వర్షం పడితే ఉద్యోగం చేసే ప్రసక్తి లేదు, బయటికి వెళ్ళిన వాళ్ళు తిరిగి వస్తారన్న ఆశ లేదు. వర్క్ ఫ్రమ్ హోమ్ ఇచ్చేస్తున్నారు. ఇది వర్షం పడితే వర్క్ ఫ్రమ్ హోమ్ ఇచ్చేసే నగరం హైదరాబాద్ అనమాట. ఎందుకు ఈ పరిస్థితి వచ్చింది? దీనికి కారణం ఈ కబ్జాదారులు, పాలకుల కుమ్మక్కు.
ఓకే.
ఇప్పటి వరకు ఉమ్మడి రాష్ట్రంలో కావచ్చు, విభజిత రాష్ట్రంలో కావచ్చు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోనూ ఇదే రాజధాని, తెలంగాణకి ఇదే రాజధాని. మనం చూసాం 10 ఏళ్ళు ఉమ్మడి రాజధానిగా ఉన్న నేపథ్యంలో మొత్తం చెరువులన్నీ ఆక్రమిస్తే కాంక్రీట్ జంగిల్గా మార్చారు. మనం గండిపేట ఆ మొత్తం అంతా అదే పరిస్థితి. ఇప్పుడు 61% సరస్సులను మీరు ఆక్రమించేసి నిర్మాణాలు చేశారంటే భవిష్యత్ తరాలు ఇంకా ఎలా? ఇది ఏ నగరానికి
ఇది అలా పెరుగుతూనే ఉంటుంది తప్ప తగ్గే సమస్య అయితే ఉండదు.
ఇది నాగార్జున మీద కక్ష కాదు, లేకపోతే రేపొద్దున జగన్మోహన్ రెడ్డి మీద కక్ష కాదు, లేకపోతే కేటీఆర్ మీద కక్ష కాదు. ఆయనదేదో అక్కడ కేటీఆర్ ఫామ్ హౌస్ ఉందంటారు, ఆ ఫామ్ హౌస్ నాది కాదంటాడు, నా మిత్రుడు ప్రణీత్ రెడ్డి ఎవరు అంటాడు, ఇంకొకళ్ళ పేరు.
కేటీఆర్ ఉంటాడు అందులో.
ఇప్పుడు ఇవాళ ఎవరి ఫామ్ హౌస్లు అనేది అప్రస్తుతం, వ్యక్తి అప్రస్తుతం. ఇక్కడ మనం చూడాల్సిందేంటి? సంఘాన్ని చూడాలి, సమాజాన్ని చూడాలి, భవిష్యత్ తరాలని చూడాలి.
అవును.
పిల్లి మెడలో గంట ఎవరు కడతారంటే, గతంలో మనం చూసాం, మీరు గతంలో ఇవే ఆరోపణలు చేశారు. ఉద్యమంలో, తెలంగాణ ఉద్యమంలో కేసీఆర్, కేటీఆర్ వీళ్ళందరూ కూడా ఆంధ్ర వాళ్ళు వచ్చి ఇక్కడ ఆక్రమించారని, ఇక్కడ కట్టుబడులు చేశారని మిమ్మల్ని నమ్మి మీ రాష్ట్ర విభజన చేసి మీకు అధికారం ఇస్తే ప్రజలు మిమ్మల్ని నెత్తిన పెట్టుకుంటే ఏం చేశారు? మళ్ళీ ఆంధ్ర వాళ్ళు మీరు కుమ్మక్కయ్యే కాంట్రాక్టులన్నీ వాళ్ళకే ఇచ్చారు. కూలగొడతామన్నాయి, కూలగొట్టారా? రామోజీ ఫిలిం సిటీని 1,00,000 నాగళ్లతో దున్నుతానన్నారే, ఉద్యమంలో రెచ్చగొట్టారే, జరిగిందా? ఏమైంది అంటే మీరు చెప్పింది ఒకటి, చేసింది ఒకటి. రెచ్చగొట్టారు, ప్రజల యొక్క ఆశలని ఆకాంక్షలని నెరవేర్చలేకపోయారు కాబట్టే బీఆర్ఎస్ ఇవాళ థర్డ్ ప్లేస్కి వెళ్ళిపోయిన పరిస్థితి. దీనికి ప్రజలు కారణం కాదు, మీరు స్వయం కృతాపరాధాలు. సరే, whatever it may be, మనం ప్రభుత్వాలను విమర్శించడం, పార్టీలను విమర్శించడం కాదు. ఇక్కడ పర్యావరణం ముఖ్యం. ఇది ప్రాణాలకు సంబంధించినటువంటి అంశం. మనం రోడ్లన్నీ చూసినట్లయితే ఇది వర్షాకాలం. గతంలో కూడా అనేక సందర్భాల్లో కేటీఆర్ మంత్రిగా ఉన్నప్పుడు కూడా ట్వీట్లు చూశారు. ఏంటి, ఆయన యాక్టివ్గా ఉన్నప్పుడు ఆ సోషల్ మీడియాలో, ట్విట్టర్లో, వీటిల్లో పడవలు వేసుకుని నీళ్లల్లో రోడ్ల మీద వెళ్ళాల్సిన పరిస్థితి అంటూ కొట్టుకుపోతున్న కార్ల వీడియోలు ఇవన్నీ కూడా అతనికి ట్వీట్ చేసేవాళ్ళు.
అప్పుడు రూలింగ్లో ఉన్నప్పుడు ట్విట్టర్లోనే ఎక్కువ ఉండేవాళ్ళుగా.
అప్పుడు జీహెచ్ఎంసీ ఎలక్షన్లో ఆయన ప్రామిస్ చేశాడు, ఈ నగరాన్ని మేము తీర్చిదిద్దుతామంటే నమ్మారు, గెలిపించారు. జీహెచ్ఎంసీ మీకు పట్టం కట్టారు. ఏం చేశారు? 10 ఏళ్ళు విలువైన కాలాన్ని వృధా చేసుకున్నటువంటి పక్షంగా బీఆర్ఎస్ ఇవాళ ప్రజల ముందు దోషిగా నిలబడిన పరిస్థితి. ఇప్పుడు కొత్తగా కాంగ్రెస్ వచ్చింది, వాళ్ళకి ఇది రెండవ అవకాశం. ఏది, ఈ రాష్ట్రానికి రెండవ సీఎంగా రేవంత్ రెడ్డి అయిన పరిస్థితుల్లో ఇవాళ రేవంత్ రెడ్డి దీని మీద స్టిక్ ఆన్ అవ్వాలి. ఇది ఎవరినో బెదిరించటానికో, ఇది ఎవరినో జస్ట్ ఒక రకంగా మీ గుర్తింపు కోసమో కాదు. హైదరాబాద్, తెలంగాణ పర్యావరణ లక్ష్య సాధనే దిశగా ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం పనిచేయాలి. మనం చూసాము, ఏది గతంలో ఆంధ్రప్రదేశ్లో కూడా జగన్మోహన్ రెడ్డి కొన్ని కూలగొట్టాడు. అప్పుడు ఆయన కూడా కరకట్ట దగ్గర ఉంటున్నాడని చంద్రబాబు నివాసం అది కూడా నిబంధనలకు ఉల్లంఘన, అది నదీ గర్భంలో కట్టారు, అందులో ఆయన ఉండటానికి లేదు, ఆయన కూల్ చేస్తున్నామని రకరకాల మాటలు. అక్కడ 1, 2, 3 బిల్డింగ్స్ అతను టచ్ చేసిన పరిస్థితి. కానీ ఆయన బిల్డింగ్ జోలికి వెళ్ళలేదు చంద్రబాబు దానికి.
అక్కడ ప్రకాశం బ్యారేజ్ నుంచి నీళ్లు వదలటం, నీళ్లు ఉంచటం, ఇదంతా కూడా ఒక గేమ్గా నడిపాడు. అది చంద్రబాబు మీద కక్ష కాదు అక్కడ మీరు తీసుకోవాల్సింది. నిజంగా మీకు గనక చిత్తశుద్ధి ఉంటే మొత్తం అన్నీ కూలేసేయాల నదీ గర్భంలో. ఇప్పుడు ఇవాళ రేవంత్ రెడ్డి చేస్తున్నాడు, దాన్ని స్వాగతించాలా? అతను చిత్తశుద్ధితో పనిచేసేటటువంటి సహకారం ఇవ్వాలి.
ఇది రేవంత్ రెడ్డి గారు ఇప్పుడే కాదు, అప్పుడెప్పుడో అసెంబ్లీలో కూడా చెప్పడం జరిగింది సార్. నాగార్జున గారు ఇలా అక్రమ కట్టడం, నది కడ్డంగా గోడ కట్టి అది పూడ్చి కట్టడం జరిగింది, ఇది ఎప్పటికన్నా కూల్చే తీరుతామని అప్పుడులో చెప్పడం.
అంటే ఈ ఆక్రమణల పైన, ఈ చెరువుల ఆక్రమణల పైన రేవంత్ రెడ్డి పోరాటం ఇవాళది కాదు. తెలుగుదేశంలో ఉన్నప్పుడు ఆయన అదే ధ్వజం ఎత్తిన పరిస్థితి, ఏది అసెంబ్లీలో కావచ్చు, బయట కావచ్చు. ఒక ఎన్ కన్వెన్షన్ అనేది అప్రస్తుతం. ఎన్ కన్వెన్షనే కాదు, మనం చూసాం 185 చెరువులు ఉండాలి.
అవును.
జీహెచ్ఎంసీ పరిధిలో 185 చెరువులు ఉండాల్సింది 40 ఏమో చెరువులు డ్రై అయిపోయాయి. ఉన్న చెరువులనన్నా ఉన్న సరస్సులనన్నా మనం కాపాడుకోవాలి. ఎందుకంటే ఇవాళ నీకు దాహార్తి, తాగునీటి ఎద్దడి తీవ్రంగా ఉంది. భూగర్భ జలాలు అడుగంటుతున్న పరిస్థితుల్లో ఏ అపార్ట్మెంట్కి నీకు నీళ్ళు వచ్చే పరిస్థితి లేదు. ప్రతి ఒక్కడు ట్యాంకర్ తెచ్చుకోవటమే.
అవును, ఇప్పుడు జరుగుతుంది అట్లా.
వర్షాకాలంలో ట్యాంకర్లు తెచ్చుకోవాలి. గతంలో ట్యాంకర్లు ఉన్నది, అది కూడా ఎప్పుడు వేసవిలో 2 నెలలు తెచ్చుకునేవాళ్ళు. ఇప్పుడు ప్రతిరోజు ట్యాంకర్ లేకుండా ఏ అపార్ట్మెంట్లో కూడా జీవనం లేని పరిస్థితుల్లో, అరే ఒక్కొక్క ట్యాంకరు వేల ఖర్చుతో మరి వాళ్ళు నీళ్లు పోసుకుంటున్నారు. వాళ్ళ ground water preservance Hyderabad GHMC ఈ ఏరియాలో పెరుగుతున్న జనాభా అవసరాలకు తగ్గట్టుగా తాగునీటి సరఫరా ఒక సవాల్. మనం హైడ్రాని బ్లేమ్ చేయడం కాదు, రంగనాథ్ని తిట్టడం కాదు. మొన్న కూడా దానం నాగేందర్ గారు కూడా ఏదో విమర్శించారు, మీరు ఇవాళ ఉంటారు రేపు పోతారు, మేము ఇక్కడ 10 కాలాలు రాజ్యం ఏలాలా, మా పిల్లలు మేము మళ్ళా గెలవాలా, ఈ టైప్లో ఆయన ఇక్కడ అధికారిని బలి పెట్టకూడదు. ఇది హైడ్రా మీద బురద జల్లే సమయం కాదు. మీరు నిజంగా ప్రతినిధులైతే, ప్రజాప్రతినిధులైతే ప్రజలేం కోరుకుంటున్నారో వాళ్ళ వాయిస్ వినండి. People voice is the ultimate voice. ప్రజాస్వరం ఇవాళ ఈ సరస్సులు ఆక్రమించిన వాళ్ళ పైన చర్య తీసుకోమంటుందా వద్దా? అది కదా ఇవాళ. ఇప్పుడు నాగార్జున ఇప్పుడు ఆయన ఏమన్నారు, ఆయన ఏదో ట్వీట్ కూడా చేశారు, ఏది నేనేమి నిబంధనలు ఉల్లంఘించలేదు, నాకు నోటీస్ ఇస్తే దానిపైన నేను ఆల్రెడీ కోర్టుకి వెళ్ళాను, అది స్టే ఇచ్చాను అన్న నేపథ్యంలో సుప్రీంకోర్టు కన్నెర్ర చేస్తోంది. దేశ అత్యున్నత న్యాయస్థానం అసలు రాజీ పడే ప్రసక్తే లేదంటుంది, కూల్చి పారాయమంటుంది. పర్యావరణాన్ని గనక భంగం కలిగించే ఏ కట్టడాన్ని అనుమతించే ప్రసక్తే లేదంటుంది. మనం చూసాం నోయిడా టవర్స్ కూల్చేసి పారేశారు. ఏది నీకు పెద్ద ఎత్తున కేరళలో కూడా కూల్చేశారు. పంజాబు, కేరళ, మీరు చట్టాన్ని కాలదన్ని నిబంధనలను అతిక్రమించి మనిషి ఈ విధంగా బరి తెగించకూడదు.
సార్, ఇప్పుడు కూల్చడం అయితే జరిగింది కన్వెన్షన్ హాల్ని. ఇప్పుడు ఆ ప్లేస్ని అంతా మళ్ళీ చెరువుగా కన్వర్ట్ చేసే అవకాశం ఏమైనా ఉంటుంది సార్? అది
మనం చేసేది ఏముంది, ప్రకృతే చేస్తుంది. కూల్చివేత వరకే వీళ్ళ బాధ్యత.
అంటే ఆల్రెడీ వీళ్ళు ఒక లేయర్ కింద
మీరు వెంటనే కూల్చేసిన వెంటనే నీరు తన్నుకొచ్చుద్ది. ఏది నీటి అలుగు ప్రవాహానికి అడ్డంగా కట్టిన కట్టుబడులతో ఆ నీరేమవుతుంది, వస్తోంది, వాగులు పొంగుతున్నాయి, వర్షాలు, భారీ వర్షాలకి ఈ వచ్చే నీటి ప్రవాహాన్ని ఈ అడ్డుకట్టల వల్ల, ఈ నిర్మాణాల వల్ల రోడ్ల మీద పడుతోంది, మునిగిపోతున్నారు లోతట్టు ప్రాంతాల ప్రజలు. అది కాదు కదా సమస్య. ఇదేంటి, పుండు ఎక్కడుందో మందు అక్కడే అలా. ఇప్పుడు అదే చేస్తున్నాడు అనమాట రేవంత్ రెడ్డి. చూద్దాం ఏది దీనికి అతనికి ఎంత సహకారం ఈ రాజకీయ పక్షాల నుంచి వస్తుంది, ఎంత సహకారం ఈ కబ్జాదారులు ఇస్తారు, రేపు కోర్టులు ఏం చెప్తాయి, రాబోయే పరిణామాలు చూడాలి.
ప్రజెంట్గా అయితే మంచిగా ఉంది.
రేవంత్ రెడ్డి ఇది ఏ వర్గం మీదో ఏ వ్యక్తి మీదో దాడిగా చూడకూడదు. ఇవాళ రేవంత్ రెడ్డి కనుక దీన్ని ఈ 5 ఏళ్ళు ఇదే విధంగా కనుక తీసుకువెళ్తే ప్రజలు కాంగ్రెస్ పార్టీకి, ఆ ప్రభుత్వానికి అండగా నిలబడతారు. గతంలో చంద్రబాబు ముఖ్యమంత్రిగా అయినప్పుడు కూడా ఉమ్మడి రాష్ట్రంలో 95, 2004 9 ఏళ్ల మధ్యలో ఆయన ఏం చేశారు, రోడ్ల మీద ఆక్రమణలన్నింటిని కూడా ఎంక్రోచ్మెంట్స్ కూలగొట్టించి పారేశాడు. అప్పుడేంటి, రహదారి విస్తరణలను ఒక ప్రాజెక్టుగా తీసుకుని వాళ్ళు ఆ కొట్లాళ్ళు, ఈ షాపులాళ్ళు, వాళ్ళు ముందడుగు వచ్చి 3 అడుగులు ముందుకు వచ్చి రోడ్లన్నీ కూడా చిక్కిపోయాయి. 60 ఫీటు 100 ఫీట్ రోడ్లన్నీ కూడా 30 ఫీటు 40 ఫీట్కి అయిన పరిస్థితుల్లో ఆయన ఏం చేశాడు, పెద్ద పెద్ద క్రేన్లు, జేసీబీలు అప్పట్లోనే ఆయన తెచ్చాడు. మొత్తం ఏం చేశాడు, ఎంక్రోచ్మెంట్స్ తీసి పారేశారు. వెంటనే ప్రజలు ఆయన గెలిపించారు. అప్పటి చంద్రబాబు ఆ గెలుపుకు 1999లో ఎంక్రోచ్మెంట్స్ తీసేయటం ఒక ప్రధాన కారణం అన్నమాట. నిర్మోహమాటంగా తెలుగుదేశం వాళ్ళ బిల్డింగ్లు కూడా కొట్టించి పారేశాడు రోడ్ల మీద ఆక్రమణలు కనుక వస్తే.
దీనికి ప్రజలు
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి కూడా ఏం చేయాలి, అది కేటీఆర్ ఫామ్ హౌస్ అయినా కావచ్చు, పొంగులేటి ఫామ్ హౌస్ అయినా కావచ్చు, కొట్టి పారేయాలి. నిజంగా రేవంత్ రెడ్డి కనుక చిత్తశుద్ధి ఉంటే పక్షాలతో సంబంధం లేకుండా పార్టీలకు అతీతంగా గనక ఈ చెరువుల రక్షణ, ఈ ఫామ్ హౌస్ల కూల్చివేత జరిగితే అటు నేను స్వాగతించాల.
ఇంకొకటి సార్, ఎన్టీఆర్ ట్రస్ట్ ఏదో కాలేజ్ ఒకటి కూడా సేమ్ అదే పరిధిలో ఉందంటున్నారు, దాని గురించి ఏమంటారు సార్ మీరు?
ప్రభుత్వం తీసుకోవాలి చర్యలు. మనం అంటోంది అదే కదా, ఇక్కడ పార్టీలకు సంబంధం లేదు, వ్యక్తులకు సంబంధం లేదు, సంస్థలకు సంబంధం లేదు. ఇక్కడ ప్రకృతిని పరిరక్షణ, ప్రకృతిని మీరు కాపాడితే మిమ్మల్ని ప్రకృతి కాపాడుతుందన్నమాట. వృక్షో ధర్మతి రక్షత ఏది ఉంది కదా, ఏంటది, వృక్షో రక్షతి రక్షిత, సరస్సో రక్షతి రక్షిత అంటున్నాడు రేవంత్ రెడ్డి. చూద్దాం.
Okay sir, thank you sir, thank you so much.